అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు అయితే మీకు నోటికి ఎంతో రుచిగా ఉండే దోసకాయ పచ్చడి అయితే ఎలా చేయాలో చూపెడతానండి. మన ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కానీ ఈ దోసకాయ పచ్చడి లేనిదే అవ్వదు కదండి. మరి ఈ దోసకాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా శనగగుళ్ళు అయితే తీసుకొని మాడకుండా వేయించుకోవాలండి. దాంట్లో చేదు గింజలు ఏమి లేకుండా చూసుకోవాలండి. చేదు గింజలు ఉంటే మళ్ళీ పచ్చడంతా చేదు వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ మీద అదే బండి పెట్టుకొని పచ్చిమిర్చి మనకి ఎంత కారం అయితే అవసరమో అన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నానండి. లావు పచ్చిమిరపకాయలు తీసుకుంటే పచ్చడి ఘాటు అన్నది ఉండదండి, కడుపులో మంట అన్నది రాకుండా ఉంటుంది. మీకు నచ్చితే సన్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవి వేగిపోయినాయి అండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు మాడకుండా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి ఏదైనా కానీ మాడిందంటే పచ్చళ్ళకి, బండ పచ్చళ్ళకి చేదన్నది వచ్చేస్తుందండి. ఇవి మాడకుండా ఇప్పుడు ఇందులోకి వేయించుకోవాలన్నమాట. ఇందులోకి నేనైతే ఒక వంకాయ అయితే రౌండ్గా కట్ చేసుకొని వేయించుకున్నానండి. కొద్దిగా సాల్ట్ వేయాలండి. వంకాయలు కండ్రెక్కితే కదా ఊరకనే చేదు వచ్చేస్తాయి అన్నమాట. ఉప్పు తగిలితే చేదు రాకుండా ఉంటాయి అన్నమాట. వీటిని ఇప్పుడు లో ఫ్లేమ్లో అయితే వేయించుకుందాము. ఈ వంకాయలు వేగిపోయిన తర్వాత అండి టమాటా ముక్కలు అయితే ఒక టమాటాని అయితే వేసానండి. టమాటా వేయటం వల్ల అండి దోసకాయ పచ్చడికి వంకాయ టమాటా వేస్తానండి, చాలా రుచి అన్నది వస్తుందండి. ఘాట్ అన్నది లేకుండా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇవి ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు దోసకాయని అయితేనండి చేదు లేకుండా తీసుకోవాలండి. మంచి గట్టికాయలు అయితే తీసుకోవాలండి, పండుకాయలు అయితే తీసుకోకూడదండి దోసకాయకి. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కదా, చల్లారనివ్వాలండి. ఈ శనగగుళ్ళు ఇందాక వేయించాను కదా, వాటిని పొట్టులు చేసేసి మిక్సీలో వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. జీలకర్ర కొద్దిగానే వేసుకోవాలండి, జీలకర్ర ఎక్కువ అయితే బాగోదు. కొద్దిగా జీలకర్ర అయితే తగలాల్సిందేనండి. ఇప్పుడు జీలకర్ర ఇవన్నీ మిక్స్ అయిపోయిన తర్వాత వీటిలో ఈ మనం ఇందాక వేయించుకున్నాం కదా పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, ఈ వంకాయ ముక్కలు వేసేసి ఒక చిన్నులపై చిన్నులపై అయితే ఎక్కువ వేసుకోమాకండి, బాగోదు ఈ దోసకాయ చట్నీకి. కొద్దిగా సాల్ట్, ఇందాక దోసకాయ కట్ చేసినప్పుడు మనకి మధ్యలో గింజలు ఉంటాయి కదండి, అవి చేదు లేకుండా చూసుకుని అవి అయితే వేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి గింజలు వేయటం వల్ల. చింతపండు అయితే గుజ్జు తీసి పక్కన పెట్టానండి, అది ఒక స్పూన్ వేసుకున్నానండి మన పులుపు తగ్గట్టు. వేసి కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఈ దోసకాయ ముక్కలు వేసేసి ఊరకనే జస్ట్ అలాగా ఒక్కసారి మిక్సీ పడితే సరిపోతుందండి, ముక్కలు నలగకుండా. ఇదంతా అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు దీనికి పోపు అయితే పెట్టేసుకుందాం. తాలింపు గింజలు వేసి ఆవాలు, పచ్చెనగపప్పు, పొట్టుమినపప్పు, ఎండుమిర్చి, ఒక చిన్నులపాయ రబ్బ అయితే వేసి వేయించుకున్నానండి.
అందులో నేను ఒక కొద్దిగా ఇంగువ అయితే వేసానండి. ఆప్షనల్ అండి అది, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే మా ఇంట్లో ఇంగువ అయితే వాడతామండి చట్నీల్లో. కరివేపాకు కొంచెం వేసుకొని వేయించుకొని కొద్దిగా పసుపు వేసుకుంటే అయిపోయిందండి, అంతేనండి పోపు పెట్టుకోవటం. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టినటువంటి పచ్చడి అయితే వేసేసుకోవాలండి. ఇందులో చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ దోసకాయ పచ్చడి. మనకి తెలియదేం కాదు, ఈ దోసకాయ పచ్చడి కూడా చెప్పాలా అంటారేమో. నేనైతే మా ఇంట్లో ఇలాగే చేస్తానండి. మీరు ఎలా చేస్తారో నాకు ఒక కామెంట్ పెట్టండి ప్లీజ్. మీరు కూడా ట్రై చేయండి, ఇలాగా ఎలా ఉందో ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీ బంధువులకి షేర్ చేయండి నా ఛానల్ని ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks for watching.